హాయ్ అండి, welcome to Mani vlogs nine double four. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న షార్ట్ వీడియో పెట్టాను కదండి, చాలా రెస్పాన్స్ వచ్చిందండి. చాలా thank you thank you thank you so much అండి. నేను ఎప్పుడు చెప్పేది ఒకటేనండి, అన్నీ మనం రెడీగా పెట్టుకుంటే వంట అయితే చాలా ఈజీగా అయిపోద్దండి, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. గారెలు కాస్తానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను మార్నింగ్ నిన్న మార్నింగు అట్టుకి ఇడ్లీకి అని టిఫిన్కి అని వేసానండి, పప్పు నానబెట్టాను. తీరా చూస్తే రెండు మూడు రోజుల నుంచి బాగా వర్షం పడుతుంది కదండి, బయట నుంచి కూడా ఏం తీసుకురావట్లేదు పిల్లలకి. స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి తింటారు కదా వేడి వేడిగా అని అప్పటికప్పుడు గారెలకి వేసేసానండి. నేను కూర తెప్పించాను మా హస్బెండ్తో. నాటుకోడి చిల్లి గారి అంటారు కదండి, ఆ వేలో చేద్దామని ట్రై చేశాను, కానీ చాలా బాగా కుదిరింది అండి. ఒకసారి నా వేలో కూడా మీరు ట్రై చేసి ఒకసారి చూడండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా. ఉల్లిపాయలు అయితే మిక్సీలో పట్టేశానండి, ఎందుకంటే మనకి గారెలోకి గుజ్జు రావాలి కదా. పచ్చిమిరకాయలు కూడా సన్నగా కోసేసుకున్నానండి. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు బాగా వేపుకోవాలండి. ఇందులో నేను మీకు ముందుగా తెలుసు కదా, మా వీడియోస్ పా పాత వీడియోస్ చూస్తున్న వాళ్ళకి, నేను ఫస్టే పసుపు వేసేస్తానండి. పసుపు ఉప్పు వేసేసి కలిపేస్తాను బాగా. పచ్చి వాసన రాకుండా ఉంటుందండి. ఎందుకో అలా చాలా వరకు చేయరు, కానీ నేనైతే అలాగే వండు వండుతానండి. ఉల్లిపాయలు పచ్చి వాసన రాకుండా స్మెల్ రాకుండా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారండి. నాకైతే ఇలా వండడం అయితే అలవాటు అయింది, అలవాటు కాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే అవి ఏగిపోయాయి కదండి, కూర అయితే వేసేసుకున్నాను. కూర పొయ్యి మీద వేసేసుకుంటే తర్వాత గారెలు వేసేసుకోవచ్చండి, ఈజీగా ఉంటుంది. అంతలోకి ఇది ఉడుకుతూ ఉంటుంది, పక్కన ఆయిల్ వేసుకొని గారెలు వేసేసుకుంటే రెండు వేడివేడిగా తినొచ్చండి. ఇందులో మసాలా కూడా వేసేసానండి, ఉప్పు అన్నీ ఆల్రెడీ వేసేసాను కదా. ఇప్పుడు బాగా కలుపుకొని మనం మూత పెట్టేసుకుందామండి. కూరలో అయితే నేను కొంచెం ఆయిల్ వేసుకున్నానండి, ఎందుకంటే కూర కొవ్వుగా ఉంది. ఇప్పుడు గారెలకు కూడా రెడీ చేసుకుంటున్నానండి, గారెలకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా సన్నగా కోసేసుకొని వేసేసుకొని అందులో కొంచెం తగినంత సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలండి. బాగా బాగా మిక్స్ చేసుకోవాలి, అప్పుడే దానికి పడుతుంది కదండి ఉప్పు. ఉప్పు టేస్ట్ చేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత గారెలు వేసాక సరిపోతే బాగోదు, ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది కదండి. బాగా కలిపేసుకున్నానండి. కలిపేసుకొని ఇప్పుడు చిన్నగా వేసానండి, ఎందుకంటే మా అమ్మ చెప్పింది ఏదైనా ఆయిల్ వస్తువులు వండేటప్పుడు చిన్నగా వేయాలంటే అండి. అది దిష్టి కోసం మరేమో నాకైతే తెలీదు, నేను అనుకుంటున్నాను. ఇప్పుడు గారెలు వేసేసుకుందామండి. మామూలుగా అయితే నాకు వంట అంటే చాలా భయం అండి, చాలా దూరంగా ఉంటాను వంటకి. అలాంటిది యూట్యూబ్ దయ వల్ల ఎప్పుడు ఏం చేద్దాం అనే ఆలోచనలోనే ఉన్నానండి నేను.
చూసారా? ఇప్పుడు మా అమ్మ చూసిందంటే బాగానే వేస్తున్నావు కదా, బాగా అలవాటైంది కదా, రాదు రాదు అంటావు, ఏది రాదు అంటావు అంటదండి. గారెలు అయితే చాలా ఈజీగా వేసానండి, సింపుల్గా వేసేసాను. అసలు నేనేనా వేసింది అన్నట్లు వేసానండి. చాలా బాగా కుదిరాయండి గారెలు అయితే, చాలా టేస్టీగా వచ్చాయండి. మా ఇంట్లో వాళ్ళందరం చాలా ఇష్టంతో తిన్నామండి. చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది. వేసేటప్పుడైతే భయపడ్డానండి, లోపల ఉడుకుతుందా లేదా అన్నట్లు వేసానండి. నేను దాన్ని గరిటెతో నొక్కేస్తున్నానండి. మా ఆయనేమో తిడుతున్నాడు, అలా నొక్కకూడదు, ఆయిల్ పైకి తుల్లిద్ది, అలా నొక్కకూడదు అంటున్నాడండి. నిదానంగా తిప్పుకున్న తర్వాత నొక్కుతానండి. నొక్కిందైతే స్క్రిప్ట్ చేశాను అనుకుంటా. చూడండి, చూడ్డానికి భలే ఉన్నాయి కదండి, చాలా బాగా వచ్చాయండి. చూడ్డానికే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుందండి, చాలా బాగా కుదిరాయి. అసలు నేనేనా వేసింది అన్నట్లు ఉందండి. చాలా బాగా వచ్చాయండి. ఇంకా గారెలు కూడా వేయడం అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు కూర చూద్దాం. కూర అయితే ఉడికిపోవచ్చిందండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు కాసేపు మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. చూసారా ఆయిల్ చూసారా, కొంచెం వేసా కొంచెం వేసినా కానీ పైకి ఆయిల్ చూసారా ఎలా తేలిందో, చాలా కొవ్వుగా ఉందండి. ఇప్పుడు ఈ గారెలు కూడా ఉడికిపోయాయండి. గారెలు తీసేసుకున్నాను పక్కకి. ఫస్ట్ నాలుగు పెద్ద వేసానండి, ఎలా వస్తుందా ఏంటని, కానీ బాగానే ఉడికాయండి. గారెలు అయితే వేసేసాను కానండి, నేను గారెని హాట్ బాక్స్లో వేసానండి. హాట్ బాక్స్లో వేయకూడదంట, క్రిస్పీగా ఉండవంట. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అందులో మనం తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. నేనైతే కొంచెం స్పైసీగానే వేసానండి, ఎందుకంటే మేము కారం ఎక్కువ తింటాము, మీకు తెలిసిందే కదా, ప్రతి వీడియోలో చెప్తానే ఉంటానండి. కానీ అండి ఎంత కారం వేసినా కూర మామూలుగా చూడడానికి చాలా ఎర్రగా ఉంటుందండి ఏ కూర అయినా సరే. కానీ వీడియోలో మాత్రం అలా కనిపించదండి, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఫోన్లో అలాగే కనిపిస్తుంది అనుకుంటా మేబీ. కారం వేసేసుకొని రెండు నిమిషాలు ఒక్క నిమిషం మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అందులో వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసేసుకొని మూత పెట్టేస్తే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో కూర అయితే రెడీ అయిపోతుందండి. ఈ కూర అయితే బాగా ఉడకాలండి, ఎందుకంటే సేమ్ నాటుకోడిలాగే ఉంటుందండి కూర. చూసారా, మీకు ఫస్ట్లో చెప్పాను కదండి ఆయిల్ చాలా తక్కువ వేసానని, కానీ చూడండి ఆయిల్ ఎలా తేలిపోయిందో పైకి.
రెండు అయితే అయిపోయినాయండి, వేసేసాను. ఇప్పుడు ఎలాగైతే వంట అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కోసం వీడియో తీసుకుంటున్నానండి, షార్ట్ వీడియో. షార్ట్ వీడియో తీయగానే అండి వెంటనే పెట్టేశానండి. వెంటనే ట్వంటీ త్రీ మినిట్స్కు ఎంతకో కానీ వన్ పాయింట్ సిక్స్ కే వెళ్ళిందండి. ఏంటి వన్ పాయింట్ సిక్స్ కే అంత హ్యాపీనా అనుకోకండి, కొత్త యూట్యూబర్స్ కదండి, అలాగే ఉంటుంది మాకు. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే like and share and subscribe అండి. Please support me my channel. videos కోసం లైక్ అండ్ కామెంట్ చేయండి.